ఇక బొల్లా బ్రహ్మనాయుడు అసత్య దుష్ప్రచారాలు మానుకోవాలని, కపట నాటకాలు నమ్మేవారు ఎవరూ లేరని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హెచ్చరించారు. ఒక అవకాశమని ప్రజలు అవకాశం ఇస్తే ఇష్టానుసారంగా దోచుకున్నారని, ప్రజలను నిలువునా ముంచేయడమే కాక తప్పుడు కేసులు బనాయించి అరాచక పాలన సాగించారని అన్నారు. ఎన్డీఏ పాలనలో తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటుందని తెలిపారు. పల్నాడు జిల్లాలోని ఆయన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు.
ఏంటి మీ పిచ్చి బ్రాండ్లు జనాలకు అంటగట్టడానికే కదా. వేల కోట్లు లక్షల కోట్లు ఆనాడు జగన్ ప్రభుత్వం లిక్కర్లో దోచుకుంది. ఢిల్లీలో జరిగిన దానికంటే పది రెట్లు పెద్ద స్కామ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఆనాడు వైసీపీ ప్రభుత్వం దోచుకుంది. ఈ భారీ లిక్కర్ స్కామ్ చేసినటువంటి వాళ్ళు, లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు. దీని వెనక బడాబాబులు ఎవరెవరున్నారో కూడా అందరూ బయటకు వస్తారు. సజ్జల శ్రీధర్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, దాని వెనకాలన్న వాళ్ళ బిగ్ బాస్ దోచుకున్నటువంటి వాళ్ళు అందరి చరిత్ర బయటకు వస్తుంది. ఈరోజు ఢిల్లీలో జరిగిన దానికంటే పది రెట్లు స్కాము గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ మాఫియా జరిగింది, లిక్కర్ దోపిడీ జరిగింది. దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అమరావతి రాజధానిలో IT హబ్బులుగా తీర్చిదిద్దాలి అనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానివల్లనే కంపెనీలకి ఈరోజు కంపెనీలకి కొంత బెనిఫిట్ ఇచ్చి మోటివేట్ చేసి పరిశ్రమలు పెట్టిస్తున్నారు చంద్రబాబు గారు. దానివలన భవిష్యత్తులో లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అట్లాగే ఉరుసు కంపెనీకి కూడా తొంభై తొమ్మిది పైసలకే కేటాయించాలని అసత్య ఆరోపణలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసత్య ఆరోపణలకి patent care of address Jagan. అందుకోసమే ఈ అసత్య ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఉరుసు కంపెనీకి యాభై లక్షలు ఎకరం యాభై లక్షలు చొప్పున యాభై ఆరు ఎకరాలు ఇచ్చాం. అట్లాగే ఎకరం కోటి రూపాయల చొప్పున మూడున్నర ఎకరాలు ఇచ్చాం. ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోకుండా దుష్ప్రచారాలు చేయటం మంచి సాంప్రదాయం కాదు. ఈ దుస్సాంప్రదాయాన్ని, అసత్య ప్రచారాల్ని మానుకోకపోతే మరొకసారి బుద్ధి చెప్తారు ప్రజలు. ఇప్పుడు ఎందుకు బుద్ధి చెప్పారు? మీ అసత్య ప్రచారాలు నమ్మారా ప్రజలు? కుక్కగాటు మే రెండో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు ప్రజా రాజధాని మన అమరావతి రానున్నారు. లక్షల కోట్లు విలువైనటువంటి అభివృద్ధి పనులకి